మటన్ని బాగా నీట్గా కడిగి ఇందులోకి ఉల్లిగడ్డ, ఉప్పు, పసుపు వేసి బాగా మనకి ఎంతవరకు ఉడకాలనో అంతవరకు ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా ఇంకొక డేక్షాలో ఆయిల్ వేసి ఉల్లిగడ్డ వేసి కొద్దిగా పసుపు వేసి ఎర్రగా వేగనిచ్చుకొని మిక్సీ పట్టుకున్న అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, కొత్తిమీర, ధనియాల పొడి మిక్సీ పట్టేసుకొని ఈ ఆయిల్లో వేసి ఎర్రగా వచ్చేదాకా ఏగనివ్వాలి. ఈ మిశ్రమం ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి టమాటా కూడా వేసి ఈ టమాటా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. టమాటా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి కారం వేసుకోవాలి మనకు తగినంత. మగ్గిన తర్వాత ఉడికించుకున్న మటన్ని ఇందులోకి వేసేయాలి. వేసి బాగా కలదిప్పి మనకి ఎన్ని నీళ్ళు కావాలి, చిక్కగనా లేదా కొద్దిగా చారులాగా ఉండాలనేది మనం తినేదాన్ని బట్టి ఎంత వాటర్ కావాలో వేసుకొని ఒక 10 మినిట్స్ బాగా ఉడికిచ్చేసుకొని దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.
Isn't it?